గౌరవనీయులైనటువంటి గ్రామ పెద్దలకి, బీజేపీ అధ్యక్షులకి, మండల ప్రెసిడెంట్కి అందరికీ కూడా, అలానే మా ఇన్ఛార్జ్ హెచ్ఎం గారికి అందరికీ కూడా, నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి అందరికీ కూడా జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. మరి సావిత్రిబాయి పూలే మహారాష్ట్ర జిల్లాలోని సతారా జిల్లాలో, మహారాష్ట్ర రాష్ట్రంలోని సతారా జిల్లాలో ఈమె జన్మించింది. అయితే ఈమెకి చిన్న వయసులోనే, అంటే 9 సంవత్సరాల వయసులోనే ఈమెకి బాల్య వివాహాలు అప్పటి ఆచారం ప్రకారం భర్త జ్యోతిరావు పూలేతో వివాహం జరగడం జరిగింది. అయితే ఈమె భర్త ప్రోత్సాహంతో బాలికా విద్యాలయాలను స్థాపించి ఎంతోమంది ఆడపిల్లలకు ఆమె చదువు నేర్పించినటువంటి గొప్ప సంఘ సంస్కర్తవాది. మరి అలానే ఎన్నో మూఢ విశ్వాసాలు, అలానే నిరక్షరాస్యులను కూడా అక్షరాస్యులుగా చేసినటువంటి ఉద్యమ ప్రదాత, స్ఫూర్తి ప్రదాత అయినటువంటి మన మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏదైతే మా రాష్ట్ర పార్టీ అలాగే మా జిల్లా పార్టీ మాకిచ్చిన ఆదేశాల ప్రకారం ప్రతి గ్రామంలో జనతా వారధి కార్యక్రమాన్ని ప్రతి శనివారం నిర్వహిస్తూ ఉన్నాం. ఆ సందర్భంగా ఈరోజు కారుచోల గ్రామంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. అలాగే చేయూత అనే కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఎడ్లపాడు మండలం కారుచోల గ్రామంలో మేము ఈ కార్యక్రమంలో భాగంగా ఈ కారుచోల గ్రామంలోని స్కూల్లో విజిట్ చేయటం, ఈ స్కూల్లో జరుగుతున్న మిడ్ డే మీల్స్, దానికి సంబంధించిన వ్యవహారాలు ఎలా జరుగుతున్నాయి, పిల్లలకి ఎలా ఉంది, వాళ్ళ బాగోగులు ఎలా చూస్తున్నారు టీచర్లు అనే దాని మీద కూడా మేము ఎంక్వైరీ చేయటం, వారందరూ కూడా చక్కగా చేస్తున్నందుకు స్కూల్ యాజమాన్యాన్ని అలాగే స్కూలుకు సంబంధించిన హెడ్ మాస్టర్ గారిని, టీచర్లని అందరినీ కూడా ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున అభినందిస్తూ ఉన్నాం. అనుకోకుండా మేము ఈ స్కూల్కి వచ్చే ముందు మేము చిన్న కార్యక్రమాన్ని మర్చిపోయి ఇక్కడికి వచ్చాం. అది చాలా భారతీయ జనతా పార్టీ చిలకలూరిపేట శాఖ తరపున చిన్న పొరపాటు జరిగింది. అది మేము ఎక్కడైతే చిలకలూరిపేటలో చేయాల్సిన కార్యక్రమాన్ని ఈరోజు అనుకోకుండా మా అదృష్టంగా భావిస్తూ ఈ స్కూల్లో పిల్లల మధ్య, టీచర్ల మధ్య మేము సావిత్రిబాయి పూలే గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం కూడా భారతీయ జనతా పార్టీ చిలకలూరిపేట తరపున మేము కూడా మాకు మంచి అదృష్టంగా కూడా భావిస్తూ ఉన్నాం ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు. అలాగే ఇందాక మాస్టర్ గారు ఓ చిన్న కోరిక కోరారు. దానికి సంబంధించి కూటమి ప్రభుత్వంలో కూడా మేము ఏదైతే వారు అడిగిన దానికి మేము P4 అనే పథకం ద్వారా దాన్ని మేము మీకు దాని సహాయ సహకారాలు కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే పిల్లలందరికీ కూడా సావిత్రిబాయి పూలే గురించి మీకు మీ టీచర్లు కానివ్వండి, మీ మాస్టర్లు గారు కూడా మీకు అందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏదైతే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు అలాగే అటల్ బిహారీ వాజ్పేయి గారు 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వారు 2001లో తీసుకున్న నిర్ణయం ఏంటంటే సర్వశిక్ష అభియాన్ అనేది ఒకటి ఏర్పాటు చేసి దాని ద్వారా కేవలం రూరల్ గ్రామాల్లో ఉన్న పిల్లల కోసం, బాలికల కోసం కస్తూర్బాయి గిరిజన బాలిక పాఠశాలలు, అలాగే ఇప్పటికీ భారతదేశంలో 520 వరకు స్థాపించారు. అక్కడ బాలికలకు అన్ని ఉచితంగా చదువు అలాగే భోజనం ఏర్పాటు చేస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. దాని సందర్భంగా కూడా బీజేపీ చేస్తున్న ఈ కార్యక్రమానికి కూడా మీరందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేయాల్సిన పని ఉంది. ఏదైతే మీరందరూ కూడా ఇక్కడ చదువుకున్న పిల్లలు ఈరోజు మన జిల్లా కలెక్టరు, ఆర్డీఓ, ఇక్కడ మండలానికి సంబంధించిన ఎంఆర్ఓ కూడా ఇద్దరు ముగ్గురు కూడా మీ చిన్న స్కూల్ నుంచి చదువుకొని ఈరోజు ఆ ఉన్నత స్థాయికి వచ్చిన మహిళలే. మన కలెక్టర్గా మహిళే, అలాగే మన ఆర్డీఓ గారు కూడా మహిళే, అలాగే ఇక్కడ మీకు ఎంఆర్ఓ కూడా మహిళే. అంటే ఆ స్థాయిలో ఈ స్కూల్లో చదువుకున్న పిల్లలు కూడా ఆ స్థాయికి రావాలని కూడా ఈ సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం భారతీయ జనతా పార్టీ తరఫున. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూలు మాస్టర్లు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను.